హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫుల్ క్లారిటీతో ఎవరైతే కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా ఎంత చిన్న సైజు బ్లౌజ్ అయినా భుజాలు జారకుండా ఎలా కట్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. కొత్త వారికైతే చాలా బాగా ఈజీగా అనిపిస్తుందండి, ఎందుకంటే ఎలాంటి కొలతలు అవసరం లేదు, ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం కూడా ఉండదండి, అంత ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అయితే కస్టమర్ నాకు 2 పీసులు ఇచ్చారు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ కోసం, రెండవది వచ్చేసి బాడీ పార్ట్ కోసం. అయితే హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు హ్యాండ్ ఆఫ్ కింద ఫోల్డ్ చేసి ఉంటుంది కదా మన క్లాత్ అనేది, ఇంకొక ఫోల్డింగ్ అని చేసుకుంటే మనకి ఒకేసారి 2 హ్యాండ్స్ అనేవి కట్ అయిపోతాయి. చూడండి, ఇక్కడ ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి ఎల్ స్కేల్ సహాయంతో, ఎందుకంటే మనం సింక్ అయిపోతుంది అనమాట. పిండి ఆరబెట్టిన తర్వాత క్వాలిటీని బట్టి, మనకి క్లాత్ క్వాలిటీని బట్టి అది సింక్ అవుతూ ఉంటాయి. మన ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఇలాగ నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకోండి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి హైట్, ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్. ఇప్పుడు వచ్చేసి హైట్ మార్కింగ్ వేసుకోవాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీని హ్యాండ్ ఫోల్డింగ్ వైపుకి షోల్డర్కి తిన్నగా ఉంటుంది చూడండి. ఫోల్డింగ్ అంటే షోల్డర్కి తిన్నగా ఉంటుంది కదా అది. అయితే వీళ్ళు హైట్ పెంచమన్నారండి 1 ఇంచ్ వరకు. నేను 1 ఇంచ్ వరకు అయితే హైట్ పెంచుతున్నాను. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా నీట్గా స్ట్రైట్గా లైన్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. మన బ్లౌజ్ హ్యాండ్ మనం ఎక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడ వరకు లాస్ట్లో మార్కింగ్ వేసాం కదా, అంటే కింద నుంచి పైకి మార్కింగ్ చూడండి, ఇక్కడ నుంచి పైన షోల్డర్ వరకు ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ చెక్ చేయండి. మనకి హ్యాండ్ డౌన్ కావాలి కదా, అందుకని ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. షోల్డర్ ఇలాగ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇక్కడ నుంచి ఇంతవరకు నాకు 9.6 వచ్చిందండి. అంటే ఇది వచ్చేసి మనకి ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది కదా, 9.6. దీనికి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఫస్ట్ ఇది వచ్చేసి 9 నెంబర్ అండి ఆర్మ్ లూజ్ అనేది. చంక డౌన్ 3.5 తీసుకోవాలి. స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి హ్యాండ్ కరువు, హ్యాండ్ లూజు, అదేవిధంగా ఆర్మ్ లూజు కూడా మార్కింగ్ వేసుకోండి. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చూసుకుంటే నాకు 7.6 వరకు వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసేస్తాను. 7.7 వరకు కూడా వచ్చింది, మార్కింగ్ వేసేస్తాను. తర్వాత వచ్చేసి ఇక్కడ 1.25కి మార్కింగ్ వేసుకోండి. 9 నెంబర్ కదా, పెద్ద సైజ్ బ్లౌజ్ మాట. ఒకటి నెంబర్కి 1.25కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది ఇలా తీసేసుకోండి. ఇంకో ఆర్మ్ లూజ్ ఇక్కడ దాకా వచ్చేసింది. నాకు ఇంకా 9.6 అంటే ఇంకా కొంచెం అవతలకే వస్తుంది, ఇక్కడికి వస్తుంది మార్కింగ్ అనేది, ఓకేనా. తర్వాత ఇక్కడ 1.25కి ఈ ఆర్మ్ లూజ్కి మిడిల్లో 3/4 ఇంచు లో తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ కట్ చేసేసి సైడ్కి జాయింట్లు వేస్తాను. జాయింట్ వేసేసి కట్ చేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ జాయింట్ వేసుకోవాలి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేస్తాను.
ఇలాగా కట్ చేసేసుకుని ఇక్కడ ఇలా జాయింట్లు వేసుకుంటే మనకి అతుకులు అనేవి ఎక్కువ పడవన్నమాట. మన దగ్గర క్లాత్ ఉంది కాబట్టి ఈ మెథడ్ ఫాలో అవ్వాలి, లేకపోతే చిన్న చిన్న పీసెస్ ఉంటే అవే జాయిన్ చేసుకోవాలి. సో నేనైతే ఫస్ట్ జాయిన్ చేసుకొస్తానండి. సో చూసారా, జాయిన్ చేసుకొచ్చేసాను, నీట్గా కట్ చేశాను. ఈ చంక డౌన్ కూడా కొంచెం క్లాత్ అనేది అటు కరెక్ట్గా చూసుకుని ముందుకు పొడిగించుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక స్ట్రేట్గా లైన్ వేయండి ఇలాగా, ఓకేనా. ఇప్పుడు 9.5 అంటే 9.6కి మార్కింగ్ వేసుకుందాం ఒకసారి. ఇక్కడ 9.6కి ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కర్వ్ అనేది రావాలన్నమాట. ఇది వచ్చేసి 7.6 వరకు వచ్చింది. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. 2 ఇంచెస్ ఎగస్ట్రా, ఒక 2 ఇంచెస్ ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ తీసుకోకూడదండి, క్లాత్ ఉందని చెప్పేసి మనకి ఒరిజినల్ క్లాత్ అనేది మళ్ళీ సరిపోదు. ఇక్కడ హ్యాండ్ కర్వ్ అనేది నీట్గా ఇలా తీసేసుకోండి ఇలాగా, అంతే. ఇప్పుడు ఇక్కడ ఉన్న 1.25 ఇంచు నుంచి ఆర్మ్ లూజ్ వరకు ఇలా మిడిల్లో ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనం హాఫ్ ఇంచ్ లో తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, హాఫ్ ఇంచ్ లో తీసుకుని కింద చంక డౌన్కి టచ్ అయ్యేటట్టు కరువు తీసేసుకోండి. మనకి ముడతలు అనేవి ఎక్కడ రావు. ఇలాగా చంక డౌన్కి టచ్ అయ్యేటట్టు మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి, ఎక్కడ కూడా చేంజెస్ రాకూడదు. ఇలాగా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మిడిల్లో ఒక టక్ ఇచ్చేయండి. ఆ తర్వాత 2 లేయర్స్ని సపరేట్ చేసేసుకోండి. సపరేట్ చేసుకుని లోత్ అనేది తీసేసుకోండి. ఇలాగ లోత్ అనేది తీసేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూసారా. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసం మనం వేరే క్లాత్ ఉందిగా తీసేసుకుందాం. ఈ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా చిన్న టక్ ఇచ్చేసుకోండి, కుట్టేటప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇది ఫ్రంట్ ఓపెన్ అండి, కాబట్టి మనం ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా ఉన్నాయో చెక్ చేసుకోండి. ఇది పాలిస్టర్ క్లాత్ అండి, వాళ్ళు ఇచ్చిన క్లాతే. నాకు తెలిసి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గానే ఉంటాయి. ఓన్లీ కాటన్ క్లాత్ మనం పిండి ఆరబెడతాం కాబట్టి దీన్ని పిండాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, పట్టీ కోసం ఒక పావించు, హైట్ కోసం ఒక 1 ఇంచు. వీళ్ళు కంపల్సరీ హైట్ పెంచమంటారు. హైట్ కోసం ఇంకొక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా.
ఇప్పుడు వచ్చేసి మనం ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కదా, 9.6కి 1 ఇంచ్ కప్పితే 10.6, 10.6కి ఒక మార్కింగ్ వేసేద్దాము. ఇక్కడ 10.6కి ఒక మార్కింగ్ అనేది వేసేద్దాము. ఇక్కడ స్ట్రైట్ ఒక మార్కింగ్ వేయండి, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ హైట్ అండి. చూడండి, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది పట్టేసుకుని స్ట్రైట్గా పట్టుకోండి. షోల్డర్కి తిన్నగా పట్టేసుకుని ఎక్కడ వస్తే అక్కడ కింద హైట్ వరకు మార్కింగ్ వేసాం కదా సెకండ్ లైన్, అక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి కింద మనం ఎంతైతే చెస్ట్ లూజ్ ఇచ్చామో పైన కూడా అంతే చెస్ట్ లూజ్ ఇవ్వాలి. అంటే మనకి 10.6 అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు మనం ఒక డబ్బా షేప్ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలాగ డబ్బా షేప్ లాగా రెడీ చేసేసుకుంటే అయిపోతుంది. మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. తక్కువ క్లాత్లోనే మనం బ్లౌజ్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలాగా ఇలా స్ట్రేట్గా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి నెక్ డీప్ కావాలి. నెక్ డీప్ కావాలంటే ఏ సైజు బ్లౌజ్ అయినా సరే, ఎలాంటి బ్లౌజ్ అయినా సరే మనం ఏం చేయాలంటే నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ ఉంటుంది కదా అక్కడ ఇలా పట్టేసుకుని, వీళ్ళు హైట్ పెంచమన్నప్పుడు నెక్ కూడా దింపమన్నారండి, అందుకు నేను కొంచెం కిందకి మార్కింగ్ వేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఒక 10.5 ఇంచెస్ హైట్ అయితే ఉంటుంది నెక్ డీప్ అనేది. ఈ సైజు బ్లౌజ్కి మనకి 42 సైజ్ బ్లౌజ్ మాట ఇది. 2.5 తీసుకోవాలి, ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు. తర్వాత షోల్డర్ చూడండి ఎంత ఉంటే అంత తీసేసుకోండి. వీళ్ళు ఏమాత్రం కూడా పైపింగ్ వేయమని చెప్పలేదు. పైపింగ్ వేసుంటే కొద్దిగా లైట్గా తక్కువ తీసుకోవాలి, కానీ పైపింగ్ వేయమనలేదు కాబట్టి ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచెస్ వచ్చింది. చంక డౌన్ 6.5 ఇవ్వాలి, బాగా గుర్తుపెట్టుకోండి, చంక డౌన్ 6.5 ఇవ్వాలి. ఇది వచ్చేసి 42 సైజ్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ కూడా 6 ఇంచులు మార్కింగ్ వేసేసుకోండి, ఎందుకంటే మనకి స్ట్రేట్గా రావాలి కదా లైన్. పైన మనం 6 ఇంచెస్కి షోల్డర్కి మార్కింగ్ వేసాం కదా, అదే మార్కింగ్ కింద కూడా వేసుకుంటే మనకు స్ట్రేట్గా లైన్ వస్తుంది. ఇక్కడ కూడా 6.5కి మార్కింగ్ వేసుకోండి చంక డౌన్ దగ్గర. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఇక్కడ 1.5 ఖచ్చితంగా ఉండాలండి. 1.5కి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి రౌండ్గా తిప్పేసేయండి. ఇలా నీట్గా రౌండ్గా తిప్పేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి షోల్డర్స్కి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేద్దాము. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలవాలి ఇలాగా, ఓకేనా. ఇలాగా కొలుచుకుంటూ వెళ్ళాలి స్లోగా.
మనకి 9.6 అయితే రావాలండి. నాకు కరెక్ట్గా వచ్చేసిందండి 9.6 అనేది. చూడండి, మళ్ళీ మీకు చూపిస్తాను, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలాగా గీత కింద నుంచి కొలవాలన్నమాట. ఇలాగా చూడండి, గీత కింద నుంచి, పైనుంచి కాదు, గీత మీద నుంచి కాదు. ఇదిగోండి చూసారా, ఇది 9.5 పక్కనే ఉంది 9.6 అనేది. ఓకేనా, ఇంక ఇక్కడికి వచ్చింది. ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి కింద నేను 3.25 తీసుకుంటున్నానండి. 3 ఇంచులు తీసుకుంటే వీళ్ళకి నార్మల్గా వస్తుంది, 3.25 తీసుకుంటే బాగా నీట్గా రౌండ్గా వస్తుంది. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసి కర్వ్ స్కేల్ తోటి రౌండ్ తీసేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి చూడండి, ఇక్కడ 3.25 ఉంది. ఓకేనా. తర్వాత వచ్చేసి నడుము లూజు మొత్తం మనకి షోల్డరు, చంక డౌను, నెక్ అవన్నీ వచ్చేసినాయి కదా. నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి దగ్గర నుంచి కొలుచుకోండి. ఎంత వస్తే అందులో 4 భాగాలు చేసుకోవాలి. దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేయాలన్నమాట డాట్ల కోసం. చూడండి, 36.5 వచ్చింది, అంటే 9.25 కన్నా కొంచెం తక్కువ. దీనికి ఒక 1 ఇంచ్ యాడ్ చేస్తే 10.25 అనుకోండి. 10.25కు ఒక మార్కింగ్ వేసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేయండి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఓకేనా. ఎక్కడైతే మార్కింగ్ వేసామో అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలన్నమాట. అంటే ఫోల్డింగ్ వైపుకి హాఫ్ ఇంచ్ వస్తుంది. హైట్ ఎంత వచ్చింది, దగ్గర దగ్గర 17 ఇంచులు వచ్చింది కాబట్టి నేను 4.5 తీసుకుంటున్నాను. వీళ్ళు హైట్ ఉంటారండి, అందుకనే ఇలాగా నీట్గా మార్కింగ్ వేసుకోండి. సో ఇప్పుడైతే అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం నెక్ రౌండ్ అనేది ఒకసారి చెక్ చేసి చూపించమని ఒక సిస్టర్ అడిగారు. అయితే నెక్ కిందకి దింపాం కదా, కొద్దిగా ఎక్కువ వచ్చినా కూడా ప్రాబ్లం లేదండి. చూడండి, ఒక 2 గీత అంత ఎక్కువ వచ్చింది, ప్రాబ్లం లేదు. వాళ్ళు దింపినప్పుడు మనం ఎప్పుడైనా సరే హైట్ పెంచినప్పుడు నెక్ దింపితే వాళ్ళకి ప్రాబ్లం ఉండదన్నమాట. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి 10.6 వచ్చిందో లేదో. అప్పుడు కట్ చేసే ముందు చెస్ట్ లూజు ఒకసారి మార్కింగ్ వేసుకుని చూసుకోవాలన్నమాట. టేప్ తోటి క్రాస్ చెక్ చేసుకోవాలి. అది పూర్తిగా కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుందండి. హైట్ పెంచినప్పుడు నెక్ డీప్ తగ్గిస్తే, అంటే కిందకి దింపితే వాళ్ళకి మరీ ఎక్కువ చేంజెస్ అనేది అనిపించదు అనమాట. అదే అలాగే ఉంచేసామనుకోండి, హైట్ ఎక్కువ ఉంటుంది, నెక్ ఏమో పైకి ఉంటుంది, నెక్ పైకి అయిపోయిందని చెప్పేసి మళ్ళీ కట్ చేయించి మరీ కుట్టిపిస్తారు. నేను అయితే మోస్ట్లీ కూడా దింపుతానండి హైట్ పెంచినప్పుడు, వాళ్ళు చెప్తే తప్ప, వాళ్ళు స్పెషల్గా దింపొద్దు అంటేనే తప్ప. ఇక చిన్న టక్స్ ఇచ్చేసేయండి, అడుగు భాగంలో కూడా టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలాగా క్రాస్గా పెట్టేసింది, క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే పెట్టుకోవాలి. ఇలాగా క్రాస్గా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాజ్ ఈజీగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా ఉంటుంది. చూడండి, ఇది క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని మొత్తం కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసేయండి. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మొత్తం కూడా ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఈ కరువు దగ్గర కూడా మీరు మార్కింగ్ వేసుకోవాలి. మన మెథడ్లో సైడ్ జాయింట్ వైపుకి అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాం. ప్రిన్సెస్ కట్కి అయితే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇక్కడ 3 గీతలు వేయండి ఇక్కడ. ఓకేనా? నీట్గా కర్వ్ అనేది వస్తుంది. ఇక్కడ వీపు పార్ట్ కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి ఇలాగా, అలా స్ట్రైట్గా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి front part height, front part neck deep తెలుసుకోవాలనుకుంటే ముందు నెక్ డీప్ చెప్తాను. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు, ఇలా ఉండాలన్నమాట కరెక్ట్గా. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద నెక్కి ఎక్కడైతే అడ్డంగా స్కేల్ పెట్టామో అక్కడ వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకైతే 7.25 వచ్చిందండి. అదే మార్కింగ్ మనం వేసుకుందాం. కుట్టిన తర్వాత కూడా 7.5 రావాలంటే నేను చెప్తాను, ఆ టిప్పే ఫాలో అవ్వండి. ఇంకా పైనుంచి బాగా పైనుంచి ఫస్ట్ లైన్ నుంచి, కింద నుంచి కాదు, ఫస్ట్ లైన్ నుంచి 7.25కి మార్కింగ్ వేసుకుంటే ఖర్చులు అన్నీ పోతాయి. కుట్టిన తర్వాత కూడా 7.25 వస్తుంది. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకోవాలి. ఇలాగ మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది ఇలా పట్టుకుని షోల్డర్కి తిన్నగా ఫ్లోర్ మీద పెట్టేసేయండి. ఇలాగా ఫ్లోర్ మీద పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నాకు వచ్చేసి 13.5 దాకా వచ్చిందండి. అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసుకుందాం. ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనం ఖర్చుతో కలిపి 13.5. ఓకేనా? ఇక్కడ ఉంటుంది మార్కింగు. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ తీసేసి మార్కింగ్ వేసుకుందాం, ఇంకా ఈజీగా ఉంటుంది. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకోండి, ఎక్కువ పెట్టుకోకండి. షోల్డర్ ఖర్చు మీరు ఎంత పట్టుకుంటారో అంత పెట్టుకోండి, లేకపోతే మళ్ళీ చేంజెస్ వస్తాయి. ఇక్కడ 13.5కి నేను మార్కింగ్ వేసేసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి వీపు పార్ట్లో లైన్ వేసాం కదా, అక్కడ ఎల్ స్కేల్ పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత ఇక్కడ రెండో మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్లో తీసుకుని ఫస్ట్ మార్కింగ్ నుంచి రెండో మార్కింగ్ టచ్ చేస్తూ మూడో మార్కింగ్లోకి కలిపేసుకోవాలి. అప్పుడు మీకు లోత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కూడా నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి, రౌండ్ నెక్ రావాలి కదా బాగా అందుకుని. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి 42 సైజ్ బ్లౌజు, అంటే పెద్ద సైజ్ బ్లౌజు గుర్తుపెట్టుకోండి. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. ఇక్కడ చాలామందికి డౌట్ రావచ్చు, ఇక్కడ షేప్ బెల్ట్ కుట్టుంటుంది కదా, షేప్ బెల్ట్ జాయింట్ దగ్గర అక్కడ ఫింగర్ పెడితే నాకు కింద నుంచి రెండో హుక్స్ అనేది ఉంటుందండి. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ హుక్స్ అనేవి కిందకో పైకో కుడితే మాత్రం మీకు హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ అనేది మార్పు రావచ్చు. కానీ నాకు ఇప్పుడు వరకు అలాంటి మార్పులు రాలేదు, కరెక్ట్గా వచ్చింది. అయితే మీకు కానీ అలాంటి మార్పులు ఏమైనా వస్తే ఇక్కడ షేప్ బెల్ట్ కుట్టుంటుంది కదా, ఈ షేప్ బెల్ట్ అటాచ్ చేసింది అక్కడ ఫింగర్ పెట్టేస్తే దాని పక్కనే మార్కింగ్ వేసుకోండి. దాని పక్కన నాకు హుక్స్ ఉంది, మీకు హుక్స్ లేకపోతే దాని పక్కనే ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో అయిపోయిందండి. అయితే ఇక్కడ లైన్ వేసాం కదా ఉక్సు పట్టి కోసం, అక్కడి నుంచి 2.5 ఇంచులు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు తీసుకోండి. అప్పుడు ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 2.5 తీసుకోవాలి ఉక్సు పట్టి దగ్గర నుంచి, లేదంటే 2.25 తీసుకుంటే సరిపోతుంది. చూడండి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు ఉంది. సో అయిపోయిందండి. హైట్ కూడా ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. చూడండి ఇక్కడ ఖర్చు ఉంది, కింద కొంచెం దింపాను ఖర్చుకి, అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా. అర్థమైందా? ఇప్పుడు కోన్ షేప్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ ఈ షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత పొడుగుందో చెక్ చేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ వదిలేసుకుని 4 మీద ఒక గీత ఉంది, నేను 2 ఇంచెస్ తీసేసుకుంటాను దాంట్లో సగం, ఒక 2.25 వరకు ఇలాగ 2.5 వరకు తీసుకోవచ్చు దీనికి తిన్నగా. అదేవిధంగా ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాటు ట్రయాంగిల్ వచ్చేటట్టు తీసుకోవాలి. అంతే. చూసారు కదా, ఎవరైతే ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ అనేది మీ మెథడ్లో కట్ చేస్తే కొంచెం ఎక్కువ పెరుగుతుంది అన్న వాళ్ళకి ఈ టిప్ అనేది బాగా ఉపయోగపడుతుంది. నాకు ఇప్పుడు వరకు అలాంటి ప్రాబ్లం రాలేదండి. ఎక్కడైతే మీకు షోల్డర్ జాయింట్ కుట్టుంటుందో అక్కడ ఫింగర్ అనేది పెట్టారంటే దాని పక్కనే రెండో ఉక్స్ ఉంటుంది. అలా లేదు అనుకుంటే దాని పక్కనే మీరు మార్కింగ్ వేసుకోండి, ఫింగర్ పక్కనే మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని నీట్గా పెట్టుకోండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక చిన్న టక్ ఇవ్వండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇవ్వండి, ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ కూడా అడుగు భాగంలో మార్కింగ్ వేసేయండి, ఇక్కడ కూడా అంతే. అయిపోయింది. అర్థమైంది కదా? నేను ఎలాగైతే చెప్తున్నానో మీరు అదేవిధంగా కటింగ్ చేస్తేనే పర్ఫెక్ట్గా కుదురుతాయండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కడా కూడా సైడ్ జాయిన్ చేసేటప్పుడు హెచ్చు తగులు రావు. ఇలాగా ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఎంతవరకు వచ్చిందో చెక్ చేసుకోండి. అంటే మనకి ఎంత పొడుగు కావాలి ఏంటి అనేది, హైట్ పెంచాం కదా అందుకుని. ఇక్కడ ఒక పావించి పైకి వదిలేయండి, పైన ఖర్చు కావాలి కదా, 3 ఇంచులు వచ్చిందండి, సరిపోతుంది. 3 ఇంచులు అనేది పర్ఫెక్ట్ అనమాట. సో ఇక్కడ కూర ఉన్నది కట్ చేసేస్తాను. మన దగ్గర క్లాత్ బాగానే ఉంది, 2 పీసులు కదా అందుకుని. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి పొడుగు వచ్చేసి 12 ఇంచుల వరకు తీసుకుంటున్నాను షేప్ బెల్ట్ పొడుగు.
ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి 3 ఇంచులు వచ్చింది కదా, 3 ఇంచులు తీసేసుకోండి. ఉక్సు పట్టి కాజా పట్టి వైపు ఉన్న హైట్ తెలియాలంటే షేప్ బెల్ట్ హైట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేసుకుని చెక్ చేసుకోండి. 3.5 వచ్చింది, 3.5 కన్నా కొంచెం తక్కువే వచ్చింది, 3.25 వరకు. అదే మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి చెక్ చేయండి. పాతకు 3 వచ్చింది. ఈ పాతకు 3 ఇక్కడ వేశాను. నీట్గా ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. అంతే అంతే. ఎలా మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. మన దగ్గర క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేయండి, లేదంటే వేరే క్లాత్ తీసుకోండి. సో నేనైతే చూస్తాను, సేమ్ క్లాత్ ఉంటే తీసేసుకుంటాను. ఇక్కడ ఉంది క్లాత్, నేను 2 పీసులు తీసుకున్నాను కాబట్టి క్లాత్ అనేది ఎక్కువే ఉంది. ఇక్కడ నీట్గా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని అన్నీ కూడా నీట్గా కట్ చేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోండి, లేదంటే మొత్తం ప్లాన్ వేసిన తర్వాత కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి మనకి తానులో ఉన్న పీస్ అనమాట. అంటే బ్లౌజ్ పన్నా అనేది శారీ పన్నా కాదు, నార్మల్గా బయట తీసిన బ్లౌజు కాబట్టి కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, పన్నా తక్కువ ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి లైనింగ్ పన్నా అనమాట. మనకి లైనింగ్కి ఎలాగైతే అతుకులు పడతాయో సేమ్ అదే మాదిరిగా అతుకులు పడతాయి. ఫోల్డింగ్ వైపుకి మన వైపు పెట్టేసుకోండి. ఇలాగా ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కదా, అందుకుని. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కూడా చూసుకోండి. నాకైతే జాయింట్లు పడతాయి హ్యాండ్ దగ్గర, కిందకి పెడతాను, సైడ్కి జాయింట్లు ఎలాగో పడతాయి. సేమ్ ఇది వచ్చేసి లైనింగ్ పన్నా అనమాట, శారీ పన్నా కాదు. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసేద్దాం ఇలాగా. ఇలా వేస్తే నెక్ దగ్గర ఏం ప్రాబ్లం ఉండదు, కానీ సైడ్ కొంచెం జాయింట్లు పడతాయి. సో ఇప్పుడు ఎలాగైతే మనం సెట్ చేసి పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఎక్కడ పడుతుందో చూసుకోవాలండి. చూడండి ఇక్కడ అతుకులు పడతాయి కాబట్టి నేను కొంచెం జాగ్రత్తగా ఇలా నీట్గా చూసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా చూసుకోవాలన్నమాట. చూసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఎటు వస్తుందో ఒకసారి ప్లాన్ వేసుకోవాలి. క్రాస్గా పర్ఫెక్ట్ క్రాస్ రావాలి, అదేవిధంగా తక్కువ క్లాత్లో కూడా మనం నీట్గా అయిపోవాలి ఇలాగా.
మన ఫోల్డింగ్ వైపు కూడా ఇలాగ ఈక్వల్గా ఉండాలి. అంతేనండి. షేప్ బెల్ట్ అనేది మనం ఇటు సైడ్ కూడా కట్ చేసుకోవచ్చు. ఒకటికి 2 సార్లు చూసుకుని కట్ చేసుకుంటేనే మనకి ప్లానింగ్ అనేది ఉంటుంది, లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడాలి. ఒరిజినల్ క్లాత్ మళ్ళీ రమ్మంటే రాదు కదా, అందుకని ఇప్పుడు నేను కట్ చేస్తాను. ఇలాగ స్ట్రైట్గా కట్ చేస్తానండి, ఎందుకంటే సైడ్కి జాయింట్లు పడతాయి కాబట్టి మనకి ఇలాగా సైడ్ జాయింట్ వైపుకి ఫ్రంట్ పార్ట్లు అతుకులు పడతాయి. ఈ క్లాత్ మిగులుతుంది కదా, దాంతో మనం కట్ చేసేయచ్చు. ఇప్పుడు నెక్ కట్ చేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట. చూసుకోవాలి కొంచెం, మళ్ళీ నా దగ్గర ఇంకా క్లాత్ అనేది ఇంతే ఉంది కాబట్టి చెక్ చేస్తున్నాను ఎటైతే కరెక్ట్గా వస్తుందో. ఇటు తీసుకున్నా కూడా మన కింద తక్కువ వస్తుంది. సో ముందు వేసిన ప్లాన్ పర్ఫెక్ట్గా ఉంది. ఇలాంటి పన్నాలు వచ్చినప్పుడే మనకి బ్లౌజ్ కటింగ్ కొంచెం లేట్ అవుతుంది, కానీ లేట్ అయినా మనం రిస్క్ తీసుకోకూడదు. ఇలా పెడతాను. ఇలా పెడితే మనకు అటువైపుకి తక్కువ వస్తుంది, ఇటు పెడితే సరిపోతుంది. ముందేసిన ప్లానింగే కరెక్ట్గా ఉందండి. ఇలాగా క్రాస్, పర్ఫెక్ట్ క్రాస్ అనమాట. ఇలా ఫోల్డింగ్స్ అన్నీ కూడా కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. షేప్ బెల్ట్ అనేది మనకు ఆపోజిట్ డైరెక్షన్లో ఉంది కదా, అది కట్ చేసేసుకోవచ్చు. ఇలా చూసుకుని మనం కట్ చేసుకోవాలి. ఏదైనా సరే, ఇదే అని కాదండి, మీ శారీలో చిన్న పీస్ అయినా సరే ఏదైనా సరే ఒకటికి 2 సార్లు ఆలోచించాలి. చాలామంది ఏం చేస్తారంటే, నేను వీడియోస్లో చూస్తూ ఉంటాను కదా, ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేస్తారు, తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకుని వెళ్ళిపోతారు. లాస్ట్కి ఏం మిగిలిపోతే ఏం చేస్తారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఎవరికైనా నేర్పించేటప్పుడు ఇలాగ పక్కా ప్లానింగ్తో నేర్పిస్తేనే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు. సో ఇదండి ఈరోజు వీడియోలో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.